సింగరేణి లాభాల నుండి ముప్పై మూడు శాతం వాటాను కార్మికులకు చెల్లించగా మిగిలిన రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలను ఏం చేస్తారో కార్మికులకు చెప్పాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సిఐటియు ఆర్జీవన్ బ్రాంచ్ ముఖ్య కార్యకర్తల సమావేశం శనివారం గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో జరిగింది. బ్రాంచ్ అధ్యక్షులు ఆసరి మహేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి మంద నరసింహారావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వరద బాధితుల సహాయార్థం జీతాలలో రికవరీని కార్మికులతో కలిసి సిఐటియు వ్యతిరేకించడం వల్ల కంపెనీ ఖజానా నుండి చెల్లించేందుకు యాజమాన్యం అంగీకరించినట్లు తెలిపారు. ఒకవైపు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లను వాస్తవ లాభాలుగా చూపుతూ రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల నికర లాభాలలో నుండి ముప్పై మూడు శాతం వాటాగా కార్మికులకు ఏడు వందల తొంభై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలను పంపిణీ చేస్తామని ప్రకటించిన యాజమాన్యం మిగిలిన రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల లాభాలను దేనికోసం వినియోగిస్తారో కార్మికులకు తెలియజేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బకాయి పడిన ముప్పై వేల కోట్ల రూపాయలను ఎప్పుడు చెల్లిస్తారో చెప్పాలని ప్రభుత్వాన్ని కోరారు. కాంట్రాక్టు కార్మికులకు ఆలస్యంగానైనా ఐదు వేల రూపాయల బోనస్ చెల్లించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
దాంట్లో మొత్తం లాభాలు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటి రూపాయల లాభం రాగా దాంట్లో ముప్పై మూడు శాతం రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలను దాంట్లో నుంచి అంటే నికర లాభంగా చూపించి దాంట్లో ముప్పై మూడు శాతం అంటే ఏడు వందల తొంభై ఐదు పాయింట్ తొంభై ఆరు కోట్ల రూపాయలను కార్మికులకు పంచడానికి డిసైడ్ చేశారు. అంటే దాదాపు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నిక మొత్తం లాభాల నుంచి మినహాయించి ఆ లా దా ఆ అమౌంట్ని కంపెనీ అభివృద్ధి కోసం ఖర్చు పెడతా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కంపెనీ అభివృద్ధి అనేది వాస్తవంగా చేస్తే మేము సిఐటి కూడా హర్షిస్తాం. కానీ దేని దేనికి ఎలా చేస్తున్నారో ఇప్పుడు, ఎందుకంటే మనం ఇప్పటికే కంపెనీ గతంలో అనేక అంటే కరెంటు ఉత్పత్తి చేయటం కానీ మిగతా అనేక చేయటం ద్వారా అవి వచ్చే డబ్బులు రాకుండా ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వాయిదా అంటే కంపెనీ డబ్బులు కట్టకుండా బకాయి పడ్డ పరిస్థితి ఉన్నది. అట్లాంటి ప్రాజెక్టులు కాకుండా కంపెనీకి లాభదాయకంగా ఉండే పద్ధతిలో ఈ యొక్క డబ్బును ఉపయోగించాలని సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈ యొక్క గత సంవత్సరం కూడా మనం అన్ని యూనియన్లు డిమాండ్ చేసిన మీదట ఐదు వేలు ఇస్తా అని చెప్పేసి మేనేజ్మెంట్ సూచ సూచనంగా ఒప్పుకున్నది. కానీ అప్పుడు పేమెంట్ చేయలేదు. ఇప్పుడు మాత్రం ఐదు వేలు ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు కూడా ఇస్తానని చెప్పేసి చెప్పింది. దీన్ని సిఐటియుగా హర్షిస్తూ ఉన్నాం. ఇకపోతే కార్మికులకు ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా సిఐటియుగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఉన్నప్పుడు వచ్చినటువంటి రూపాయల కంటే ఈసారి ఏదైతే రెండు వేల రెండు నాలుగు వందల పన్నెండు కోట్లు పంచుతున్నారు కాబట్టి దాంట్లో అంటే గతంలో వంద రూపాయలు వచ్చిన వాళ్ళకి ఈసారి నూట ఎనిమిది రూపాయలు అంటే గతంలో కంటే ఎక్కువనే వచ్చే అవకాశము ఉన్నది. మస్టర్లు సేమ్ అట్లనే ఉంటే ఒక అంటే నూట గతంలో వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో వంద రూపాయలు అదనంగా వంద రూపాయలు వచ్చిన వాళ్ళకి నూట ఎనిమిది రూపాయలు చొప్పున అదనంగా వచ్చే అవకాశం ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క లాభాల ప్రకటన సందర్భంగా సిఐటియుగా వస్తుందని చెప్పేసి చెప్తే చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎప్పుడైనా ఈ ఈ పేమెంట్ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ఆలస్యమైంది. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే పేమెంట్ చేయాలని, పేమెంట్ డేట్ను కూడా ప్రకటించాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా యాజమాన్యానికి డిమాండ్ చేస్తాం.
ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, మెండి శ్రీనివాస్, సానం రవి, ఈ సాగర్, జంగపల్లి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.